Hi friends, welcome to my channel. నిజాన్ని బయటపెట్టిన బాలు మనోజ్ని కొట్టినట్టు నాటకం ఆడుతున్న ప్రభావతికి సేటుని తీసుకువచ్చి షాక్ ఇచ్చినమీనా. అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. బాలు అయితే ఇక గిల్టు నగలు తీసుకువచ్చి సత్యానికి చూపించి అంటూ ఉంటాడు, ఇవి బంగారపు నగలు కాదు నాన్న, మీనా వేసుకున్నవి గిల్టు నగలే అని అంటూ ఉంటాడు బాలు. ఆ మాట విని సత్యం షాక్ అయిపోతూ, ఏంట్రా నువ్వు చెప్పేది? అవును నాన్న, మేము షాపుకి తీసుకువెళ్ళాకే మాకు కూడా ఈ విషయం తెలిసింది అని అంటూ ఉంటే శృతి అప్పుడే, నిజమే అయితే మా మమ్మీ అన్నదే నిజమైన మాట అన్నమాట. నిన్న మా మమ్మీ చెప్తూనే ఉంది అవి గిల్టు నగలని, నేను గొడవ పెడతానికి అలా చెప్తుందేమో అని మా మమ్మీని పంపించేశాను అని అంటూ ఉంటుంది శృతి. ఇంతలో ప్రభావతి అయితే, ఏంట్రా నువ్వు చెప్పేది? అవి గిల్టు నగలు ఎందుకవుతాయి? నా దగ్గర ఉన్న బంగారపు నగలు గిల్టు నగలుగా ఎందుకు మారాయి అని అడుగుతూ ప్రభావతి నిలదీస్తూ ఉంటుంది బాలుని. ఆ ప్రశ్న నేను నిన్ను అడగాలి, నువ్వే కదా ఆ నగల్ని మా చేతికి ఇచ్చింది, మరి అవి గిల్టు నగలుగా ఎందుకు మారాయి? అసలైన నగలు ఏమయ్యాయి? రెక్కలు చెగిరిపోయాయా? గిల్టు నగలుగా మారిపోయాయా అని బాలు అయితే నిలదీస్తూ ఉంటాడు ప్రభావతిని. అప్పుడే ఇక మనోజ్ అయితే, వామ్మో ఇప్పుడు నిజం బయటపడిపోయేలా ఉంది, ఇప్పుడు ఏం చెయ్యాలి అని టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడే ఇక ప్రభావతి అయితే, నేను నా చేతిలో నుంచి ఇచ్చేటప్పుడు అవి బంగారపు నగలేరా, మీ ఇద్దరి చేతిలోకి వచ్చాకే గిల్టు నగలుగా మారిపోయినట్టున్నాయి. శబదాల మీద శబదాలు చేస్తున్నారు కదా భార్యాభర్తలు ఇద్దరూ కూడా, ఆ శబదాల కోసం ఈ నగల్ని అమ్మేసుకొని గిల్టు నగలుగా మళ్ళీ ఆ నగల్ని నా చేతికి ఇచ్చేద్దాం అనుకున్నారేమో అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇప్పుడు అవి గిల్టు నగలని మళ్ళీ తెలిసిపోతాయేమో అని ముందే మీ నాన్నకి నా మీద నింద వేసేస్తే గొడవ ఉండదు, నా మీద నింద వేసేసి నన్ను ఒక దోషిగా నిలబెడదామని మీ నాన్న ముందు మీరిద్దరు చూస్తున్నారు కదా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే ఇక మనోజ్ అయితే అంటూ ఉంటాడు, ఏరా అసలు అమ్మ దగ్గర ఉన్న నగలు నకిలీ నగలు ఎందుకవుతాయి? మీరిద్దరు ఏదో చేసి ఆ అమ్మ మీద ఈ నిందని వెయ్యాలని చూస్తున్నారా అని అడుగుతూ ఉంటాడు మనోజ్. అప్పుడే ఇక బాలు అయితే, రే నాకు అసలు అనుమానం నీ మీదేరా, ఈ నగలు గిల్టు నగలుగా నువ్వే మార్చావని నాకు ఎప్పటి నుంచో అనుమానమే అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక రోహిణి అయితే, ఏంటి బాలు అసలు కొంచెమైనా నీకు బుద్ధుందా? నా భర్తని అనుమానిస్తావా? ఒకప్పుడైతే తనకి ఏ పని లేదు, ఉద్యోగం లేదు, తీశాడంటే అర్థం ఉంది. ఇప్పుడు మనోజు బిజినెస్ చేస్తున్నాడు, తను బిజినెస్ మ్యాన్. మొన్నే చూసావు కదా, 1,00,000 రూపాయలు ఆదాయం వచ్చింది, 4 లక్షల ఫర్నిచర్ని అవలోకగా అమ్మేశాడు. అలా లక్షల్లో మాకు లాభాలు వస్తూ ఉంటే మీనా నగల్ని తాకట్టు పెట్టుకొని అమ్మేసుకునే పని మాకేంటి? మా మీద నింద వేయడానికి? మావయ్య ఇలాగ మా మీద నింద వేస్తే మాత్రం మేము ఊరుకోము అని రోహిణి అయితే చెప్తుంది. అప్పుడే ఇక సత్యం అంటూ ఉంటాడు, ఎవరిని అనుమానించాలో ఎవరిని అనుమానించకూడదో కూడా నాకు తెలియడం లేదు. రే బాలు, అసలు ఇవి గిల్టు నగలుగా ఎలాగయ్యాయి? మిమ్మల్ని నేను అనుమానించడం లేదు, అలాగని వీళ్ళిద్దరే ఇది ఈ పని చేశారని అనడానికి కూడా సాక్ష్యం లేదు, ఏం చెయ్యాలి అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక మీనా అయితే నిరూపిస్తాను మావయ్య, ఖచ్చితంగా ఈ నగలు ఎవరు కొట్టేశారో, గిల్టు నగలుగా ఎవరు మార్చారో ఖచ్చితంగా నిరూపిస్తాను అని అంటూ ఉంటుంది మీనా. ఆ మాట విని ప్రభావతి మనోజ్ ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక మనోజు ప్రభావతి ముఖంలో మార్పు అయితే శృతి గమనిస్తుంది. రవి మీనా నిరూపిస్తానన్నప్పుడు మనోజు ఆంటీ ముఖంలో చూడు అసలు ఎలాంటి టెన్షన్ కనపడుతుందో, ఖచ్చితంగా వీళ్ళిద్దరే ఏదో చేస్తుంటారు అని అంటూ ఉంటుంది. శృతి కూడా మనకెందుకు శృతి, ఏం జరుగుద్దో చూద్దాం, వదిన నిరూపిస్తానని అంటుంది కదా, వదిన నిరూపిస్తానంటే ఖచ్చితంగా నిరూపిస్తుంది అని అంటూ ఉంటాడు రవి అయితే. తరువాత ఇక మీనా దగ్గరికి వెళ్ళిన బాలు అసలు ఎలా నిరూపించాలి, వీళ్ళిద్దరే ఆ పని చేశారని నాకు అర్థమైపోతుంది అని బాలు అంటాడు. అప్పుడే ఇక మీనా అయితే ఆ రోజు అమ్మమ్మ పుట్టినరోజు ఫంక్షన్లో ఈ నగల గురించి టాపిక్ వచ్చినప్పుడు కామాక్షి పిన్ని ఏదో మాట్లాడాలంటే మీ అమ్మ కామాక్షి పిన్నిని మాట్లాడనివ్వలేదు. అప్పుడు కామాక్షి పిన్నికి నగల గురించి తెలుసని నేను అనుకుంటున్నాను, వెళ్ళి ఆవిడని అడగండి అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక బాలు అయితే కామాక్షి దగ్గరికి వెళ్తాడు. కామాక్షి దగ్గరికి వెళ్ళి, అత్త నిజం చెప్పు, మీనా నగలు గిల్టు నగలుగా ఎలా మారాయో నీకు తెలిసే ఉంటుంది, చెప్పత్తా అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక రే నాకు తెలీదురా, నాకు తెలిస్తే నీకు చెప్పనా అని అంటూ ఉంటుంది కామాక్షి అయితే. అత్త నువ్వు మా అమ్మకి మంచి స్నేహితురాలివే, మా అమ్మ నీకు అన్నీ కూడా చెప్పుకుంటుంది, ఈ విషయం కూడా నీకు తెలుసా అని అనుకుంటున్నాను, చెప్పత్తా అని అంటూ ఉంటే ఇప్పుడు మా అమ్మ మా మీద నింద వేస్తుంది అని అంటూ ఉంటాడు బాలు. లేదురా, నిజం తెలిస్తే నీకు చెప్తాను కదా అని అంటూ కామాక్షి అయితే అబద్ధం చెప్తుంది. దాంతో ఇక బాలు అయితే కోపంగా బయటకైతే వచ్చేస్తాడు. అప్పుడే కామాక్షి, నన్ను క్షమించరా బాలు, మీ అమ్మ ఎవరికీ చెప్పొద్దని నా చేత ఒట్టు వేయించుకుంది, అందుకే నీకు ఈ విషయం చెప్పలేకపోతున్నాను. తను తప్పు చేయడమే కాకుండా మళ్ళీ ఆ నిందని మీ ఇద్దరి మీద వేసిందా ఆ ప్రభావతి అని అనుకుంటూ తిట్టుకుంటూ ఉంటుంది ప్రభావతిని. ఇంతలో ఇక ఫోన్ చేస్తాడు రాజేష్ అయితే బాలుకి. బాలుకి ఫోన్ చేసి ఎక్కడున్నావురా అని అడుగుతూ ఉంటే, ఎక్కడో చోట ఉన్నా లేరా, చెప్పు ఎందుకు ఫోన్ చేశావు అని బాలు విసుగుకుంటూ మాట్లాడుతూ ఉంటాడు. ఏమైందిరా అలా విసుక్కుంటున్నావేంటి అని అడుగుతూ ఉంటాడు రాజేష్. ఏం లేదు లేరా, నీకు తెలిసిందే కదా మా ఇంట్లో ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుందని, అలాంటిదే వచ్చిందిలే అని అంటూ ఉంటాడు బాలు. ఏం లేదురా, ఇక్కడ తక్కువ రేట్లకే ఏసీలు, ఫ్యాన్లు, ఫ్రిడ్జ్లు అమ్ముతున్నారు, సగానికి సగం రేటుకే. అదే ఫ్యాక్టరీ అవుట్లెట్ అని పెట్టారు. మాకు ఫ్రిడ్జ్ కావాలి, ఫ్రిడ్జ్ కొనుక్కోవాలని ఏ రోజు నుంచో అనుకుంటున్నాము, వస్తావా వెళ్దాము అని అంటూ ఉంటాడు రాజేష్. అప్పుడే ఇక బాలు అయితే, రే నేనున్న సిచ్యువేషన్ ఏంటి, నువ్వు అడుగుతున్న మాట ఏంటి, ఇప్పుడు నా వల్ల కాదురా అని అంటూ ఉంటే, రే రారా వస్తే ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడే బాలు దగ్గరికి మీనా అయితే వస్తుంది. ఇక బాలు అయితే ఫోన్ కట్ చేసి మీనాతో, కామాక్షి అత్త ఏమీ చెప్పడం లేదు అని అంటూ ఉంటాడు బాలు. ఒకవేళ చెప్పొద్దని మీ అమ్మగారు బెదిరించుంటారు, అందుకే చెప్పట్లేదేమో అని మీనా అంటుంది. మళ్ళీ రాజేష్ అయితే ఫోన్ చేస్తాడు. అప్పుడే ఇక మీనా అయితే ఎవరు ఫోన్ చేస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది. రాజేష్ గారు ఏదో ఫ్యాక్టరీ అవుట్లెట్ పెట్టారట, ఫ్రిడ్జ్ కొనుక్కోవాలని సగానికి సగం తక్కువ రేటుకి వస్తుందని చెప్పి వాడు నన్ను రమ్మంటున్నాడు, ఇప్పుడు ఈ టెన్షన్లో నేను ఎక్కడికి వస్తాను వెళ్తాను అని బాలు అంటూ ఉంటే, రాజేష్ అన్నయ్య మనకి ఎన్నోసార్లు హెల్ప్ చేశాడు, మన ఇంట్లో ఉండే సమస్యలు ఎప్పుడు ఉండేయే కదా, వెళ్ళండి అని మీనా అయితే చెప్తుంది. దాంతో ఇక రాజేష్ ఫోన్ లిఫ్ట్ చేసి బాలు అయితే వస్తున్నాన్రా అంటూ ఇక రాజేష్తో చెప్తాడు. రాజేష్ అలాగే బాలు ఇద్దరూ కూడా తక్కువ రేటుకి అక్కడ సరుకులు వస్తున్నాయని తెలుసుకొని వెళ్తారు. వెళ్ళిన తర్వాత అవి ఎక్కడివో కాదో మనోజ్ దగ్గర కొట్టేసిన వాళ్ళే అలా తక్కువ రేట్లకి సరుకులనైతే అమ్మేస్తూ ఉన్నారు. ఆ సామాన్లన్నీ కూడా తక్కువ రేటుకి 50-50% తగ్గించేసి అమ్మేస్తున్నారు. కానీ ఈ విషయం తెలియని బాలు రాజేష్ అయితే వాళ్ళ దగ్గరికే కొనటానికైతే వెళ్తారు. మీరు ఇంత తక్కువ రేట్లకి ఎందుకు అమ్ముతున్నారు అని బాలు వాళ్ళని ప్రశ్నిస్తాడు. అలా ప్రశ్నిస్తే అప్పుడే వాళ్ళైతే ఏం లేదు సార్, ఇది ఫ్యాక్టరీ అవుట్లెట్, ఫ్యాక్టరీ ధరలకే ఇస్తున్నాము అని వాళ్ళైతే అబద్ధం చెప్తారు. అలా ఫ్రిడ్జ్ కొనుక్కున్న తర్వాత ఫ్రిడ్జ్కి డబ్బులు కూడా పే చేసేస్తాడు రాజేష్ అయితే డబ్బులు మొత్తం. అప్పుడే ఇంకా సరిగ్గా పోలీసులు అయితే వస్తారు. ఇక పోలీసులు రావడంతో అక్కడ అమ్మేవాళ్ళు పారిపోదామని ప్రయత్నిస్తూ ఉండగా పోలీసులు గుమ్ముగూడేసి వాళ్ళని పట్టుకుంటారు. అప్పుడు ఇదంతా చూసిన బాలు అయితే ఏమైంది సార్, వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు అని అడుగుతూ ఉంటే నువ్వెవరు అని వాళ్ళైతే బాలుని అడుగుతారు. నేను ఇక్కడ ఈ సామాన్లు కొనటానికి వచ్చాను సార్ అని బాలు చెప్తూ ఉంటాడు. మేము ఫ్రిడ్జ్ కొనుక్కున్నాము, డబ్బులు కూడా ఇచ్చాం సార్ అని అంటూ ఉంటారు. అప్పుడే వీళ్ళు షాపుల్లో మోసం చేసి సరుకు మొత్తం కూడా మోసం చేసి తీసుకువచ్చి ఇలా సగం ధరలకి అమ్మేస్తారు అని అంటూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. అది విని బాలు షాక్ అయిపోతూ ఉంటాడు. మేము ముందు నుంచి ఇతన్ని అడుగుతూనే ఉన్నాం సార్, కానీ ఫ్యాక్టరీ రేటుకి అని చెప్పి అబద్ధం చెప్పాడు అని బాలు అంటాడు. దొంగ సరుకులు ఎలా అమ్మడం అయితే తప్పు, మీరు కొనుక్కోవడం కూడా అంతే తప్పు. వీళ్ళందరినీ కూడా జైలుకి తీసుకురండి, పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి జైల్లో వేస్తే అప్పుడు వీళ్ళకి బుద్ధి వస్తుంది అని అంటూ ఉంటాడు ఇన్స్పెక్టర్. సార్ సార్ అదేంటి సార్, వీళ్ళు తప్పు చేస్తే మమ్మల్ని కూడా అరెస్ట్ చేయడం ఏంటి సార్? అయినా మేము డబ్బులన్నీ కట్టేశాం, మా డబ్బులు మాకు ఇప్పించండి సార్, వీళ్ళ దగ్గర నుంచి మేము వెళ్ళిపోతాం అని అంటూ ఉంటాడు బాలు. లేదు, మిమ్మల్ని కూడా నేను అరెస్ట్ చేస్తున్నాను అని అంటూ బాలును కూడా రాజేష్ని అరెస్ట్ అయితే చేస్తారు. ఇక అందరినీ తీసుకెళ్ళి ఒకే సెల్లో పడేస్తారు. అప్పుడే ఇక ఇన్స్పెక్టర్ అయితే కానిస్టేబుల్తో, ఈ మధ్య ఎవరు ఫర్నిచర్ పోయిందో, ఎవరు ఎలక్ట్రానిక్ సామాన్లు పోయినాయో వాళ్ళందరి కూడా ఫోన్ నెంబర్లు ఇచ్చే వెళ్ళారు కదా, కంప్లైంట్ ఇచ్చి వాళ్ళకి ఫోన్ చేయండి, వాళ్ళు వచ్చి వాళ్ళ సరుకులన్నీ కూడా సామాన్లు తీసుకువెళ్ళిపోతారు అని అంటూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. అప్పుడే ఇక బాలు అయితే అక్కడ జైల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా ఇక తిడుతూ ఉంటాడు. రే, మీరు మోసం చేసి మీరు ఆ సామాన్లు తీసుకువస్తే మేము అవేమో నిజమైన ఫ్యాక్టరీ రేట్లకే ఇస్తున్నారేమో అని కొనడానికి వచ్చాము, మీరు చేసిన తప్పుకి మమ్మల్ని కూడా జైల్లో వేశారు కదరా అంటూ అక్కడ ఉన్న వాళ్ళని అందరినీ కూడా చెరో దెబ్బ వేసేస్తాడు బాలు. ఏంటి గొడవ పడుతున్నారు అని అంటూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. సార్ సార్ మమ్మల్ని వదిలేండి సార్, మేము ఏ తప్పు చేయలేదు సార్ అని అంటూ ఉంటాడు బాలు. ఇంతలో ఇక మనోజ్ కూడా కానిస్టేబుల్ మీ సామాన్లన్నీ కూడా వచ్చేసాయి, దొరికాయి అని చెప్పడంతో అప్పుడు ఇక మనోజ్ పోలీస్ స్టేషన్కి అయితే వస్తాడు. అలా పోలీస్ స్టేషన్కు వచ్చిన మనోజ్ని రాజేష్ అయితే చూసి, ఏంట్రా మీ అన్నయ్య పోలీస్ స్టేషన్కి వచ్చాడు, ఒకవేళ మన గురించి తెలిసిపోయిందంటావా అని రాజేష్ అడుగుతూ ఉంటాడు బాలుని. అప్పుడే బాలు రాజేష్ కనిపించకుండా మనోజ్నైతే చూస్తూ ఉంటాడు. సార్ సార్ వాళ్ళు దొరికారా సార్, నా సామాన్లు దొరికాయా అని అడుగుతూ ఉంటాడు మనోజ్. అప్పుడు ఇక వాళ్ళ గురించి మనోజ్ రాలేదని తెలుసుకొని బాలు రాజేష్ అయితే అలా చూస్తూ ఉంటారు. అప్పుడే ఇంకా ఆ దొరికాయి, అదిగో అక్కడ నీ సామాన్లు ఏమన్నా ఉన్నాయో చూసుకో, చూసుకొని తీసుకువెళ్ళు అని అంటూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. చాలా thanks sir, ఈ సామాన్ల గురించి ఇప్పుడు మేము ఎంత టెన్షన్ పడుతున్నామో అని మనోజ్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక బాలు అయితే పక్కనే రాజేష్ ఫోన్ని తీసుకొని వీడియో అయితే తీస్తూ ఉంటాడు. వీడు సామాన్లు పోయాయా, మరి 4 లక్షల ఫర్నిచర్ అమ్మానని చెప్పారు అని అనుకుంటూ ఉంటాడు బాలు. ఇంతలో మనోజ్ అయితే వచ్చి, సార్ సార్ దాంట్లో ఏ సరుకులు కూడా నావి కాదు సార్ అని అంటూ ఉంటాడు. ఏ వస్తువు కూడా నాది లేదు అని అనగానే అక్కడ దొరికింది మేము తీసుకువచ్చేసాము, ఒకవేళ మేము రైడ్ చేసేసరికి మీ వస్తువులన్నీ కూడా వాళ్ళు అమ్మేసుకున్నారేమో అని అంటూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. సార్ ఎలాగైనా నా ఈ మొత్తం ఫర్నిచర్ అవి నాకు ఇప్పించండి సార్, దాని గురించి నేను 4 లక్షలు తీసుకురావాల్సి వచ్చింది. ఆ 4 లక్షలు తీసుకురావడానికి నేను ఎంత ఇబ్బంది పడ్డానో. అసలే నా భార్య రాక్షసి సార్, తను నన్ను తినేస్తుంది, తను నన్ను చంపేస్తుంది సార్, అదొక బ్రహ్మ రాక్షసి, దానికి తెలియకుండా నేను బయట 4 లక్షలు తీసుకువచ్చాను, అవి కూడా చాలా ఇబ్బంది పడుతూనే మా అమ్మ నాకు ఇచ్చింది అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఆ మాట విని ఒక్కసారి బాలు షాక్ అయిపోతూ ఉంటాడు. అంటే వీడు 4 లక్షలు మీనా నగలు నమ్మే తెచ్చుంటాడు అని అనుకుంటూ ఉంటాడు బాలు. మొత్తం వీడియో తీసేస్తాడు. అప్పుడే ఇక మనోజ్తో వాళ్ళని ఎంక్వైరీ చేసి మీ ఫర్నిచర్ ఎక్కడుందో కనిపెట్టి చెప్తాం సార్, ఇక మీరు వెళ్ళండి అని ఇన్స్పెక్టర్ అయితే పంపించేస్తాడు. అప్పుడే ఇక ఇన్స్పెక్టర్ పంపించిన తర్వాత ఇంతలో బాలు ఫ్రెండ్స్ అయితే, సార్ అతను ఒక ట్యాక్సీ డ్రైవర్, అతన్ని ఎందుకు సార్ అరెస్ట్ చేశారు అని అంటూ బాలుని రాజేష్ని ట్యాక్సీ డ్రైవర్లు అందరూ వచ్చి ఇక విడిపించుకుంటారు. ఇక బాలు అయితే ఈ వీడియోని అందరికీ చూపించాలని ఇక ఇంటికైతే వెళ్తాడు. అలా ఇంటికి వెళ్ళిన తర్వాత అప్పుడే తలుపులు వేసి ఇక విజిల్ అయితే ఊత్తాడు. దాంతో అందరూ కూడా బయటికి వస్తారు. ఏంటండి విజిల్ ఊతున్నారు అని అడుగుతూ ఉంటుంది మీనా. చూడు మీనా, వీడు పాపం 4 లక్షల ఫర్నిచర్ని అమ్మేశాడు కదా, దానికి వీడికి ఒక సన్మానం చేశారు, అదేంటో చూడండి అని మొత్తం ల్యాప్టాప్లో వీడియో వేసి చూపిస్తాడు బాలు. ఇక ఆ వీడియో చూసి షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి, అలాగే మనోజ్ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక అది చూసి, చూసావా నాన్న, వీడు బిజినెస్ మ్యాన్ బిజినెస్ మ్యాన్ అంటాడు కదా, 4 లక్షల సరుకు కొని వీడిని ఎవరో మోసం చేశారు, ఆ సరుకు కోసం వీడు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నాడు అని అంటూ ఉంటాడు బాలు. ఇదంతా బానే ఉంది బాలు, మరి 4 లక్షల ఫర్నిచర్ అమ్మేసి 1,00,000 రూపాయలు ఆదాయం తీసుకువచ్చాడని చెప్పి అంటూ ఉన్న చెప్తుంది కదా రోహిణి గొప్పగా వాళ్ళ ఆయన గురించి, మరి ఆ 1,00,000 ఆదాయం ఎలా వచ్చింది? ఆ 3 లక్షలు ఫర్నిచరు అమ్మేసినట్టు చూపించారు కదా, మరి అది ఇక్కడ తెలుస్తుంది. మరి ఇవన్నీ కాకుండా 1,00,000 రూపాయలు ఎక్కడి నుంచి వచ్చాయి అని అడుగుతూ ఉంటుంది శృతి అయితే. భలే పాయింట్ పట్టావు డబ్బుడమ్మా, నువ్వు కరెక్ట్గా అడిగావు అని అంటూ ఉంటాడు బాలు. రే చెప్పరా, నీకు ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి చెప్పు అని నిలదీస్తూ ఉంటే అప్పుడే ఇక ప్రభావతి అయితే చెప్పరా చెప్పు, ఆ డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొచ్చావు, ఎవరి దగ్గర నుంచి తీసుకొచ్చావు చెప్పరా అని కొడుతూ మెల్లిగా మనోజ్ చెవిలో ఫ్రెండ్ దగ్గర నుంచి తీసుకొచ్చానని చెప్పు అని ప్రభావతి అయితే ఆడుతుంది నాటకం. అప్పుడే ఇంకా గుసగుసలాడుకోవడం గమనిస్తూ ఉంటుంది మీనా. ఇక మనోజ్ అయితే అవును నేను మోసపోయాను, ఆ డబ్బులు నా ఫ్రెండ్ని అడిగి తీసుకువచ్చాను, ఆ డబ్బులు నేను నా ఫ్రెండ్ని అడిగి తీసుకువచ్చి రోహిణికి చెప్పాను, లేకపోతే రోహిణి నాకు బిజినెస్ చేయడం రాదంటుందని భయమేసింది అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక ఆ మాట విని, ఎందుకు మనోజ్, ఎందుకు నువ్వు ఇలాగా చేస్తున్నావు? అత్తయ్య మీరు ఆయన్ని కొట్టడం ఆపండి, నువ్వు లోపలికి రా మనోజ్ అని అంటూ లోపలికి తీసుకువెళ్తుంది. రోహిణి అయితే మనోజ్ని అసలు ఏం జరిగింది అని అడుగుతూ నిలదీస్తుంది. అప్పుడే ఇక మనోజ్ అయితే తను మోసపోయానని, మీనా నగల్ని అమ్మేసి ఆ డబ్బు తీసుకొచ్చానని నిజాన్ని చెప్పేస్తాడు. అప్పుడే ఇక అది విని ఇక రోహిణి అయితే చంప పగలగొడుతుంది మనోజ్ని. ఇక చంప పగలగొట్టి అడుగుతూ ఉంటుంది, అసలు నీకు సిగ్గుందా? ఈ విషయం చెప్పడానికి నీకెందుకు అంత మొహమాటం? వ్యాపారంలో బిజినెస్ లాభాలు నష్టాలు అన్నీ కూడా భరించాలి కదా. నాకు నష్టం వచ్చిందని అనుకునేదాన్ని, కానీ నువ్వు ఇప్పుడు ఆ మీనా నగల్ని అమ్మేసి చాలా పెద్ద తప్పు చేశావు. ఈ విషయానికి అప్పుడే గొడవ అయ్యింది, మళ్ళీ ఇప్పుడు ఈ విషయం తెలిస్తే మాత్రం మామూలుగా ఉండదు, బాలు రచ్చ రచ్చ చేస్తాడు అని అంటూ ఉంటుంది రోహిణి. మా అమ్మే నాకు హెల్ప్ చేసింది, నీతో చెప్పొద్దంది అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. నువ్వు ఈ విషయం నాకు తెలిసినట్టు మళ్ళీ ఆంటీకి చెప్పొద్దు అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక రోహిణి మనోజ్ ఇద్దరి మాటల్ని కూడా వినేస్తుంది మీనా అయితే. ఒకవేళ బాలు మీనా వీళ్ళిద్దరూ కూడా కనిపెట్టేసి ఆ నగలు తీసింది నువ్వేనని చెప్తే ఏమవుతుంది అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక మనోజ్ అయితే, అయినా నేను ఊరికి చివరుంది కదా జ్యువెలరీ షాపు, అక్కడ నగలు అమ్మేశాను, అది ఎవరికీ తెలీదు అని మనోజ్ అయితే షాపు అడ్రస్ అయితే చెప్పేస్తాడు. అది వినేసి ఇక మీనా అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అంటే ఇదంతా చేసింది అత్తయ్య మనోజ్, కానీ వీళ్ళిద్దరూ కూడా భలే నాటకం ఆడారే, చెప్తాను వీళ్ళ సంగతి అని మీనా అయితే ఆ గిల్టు నగలు తీసుకొని ఆ షాపుకైతే వెళ్తుంది. సుమతిని తీసుకొని వెళ్ళి అప్పుడే ఇంకా ఈ గిల్టు నగలు లాంటివే బంగారపు నగలు మీ దగ్గర ఒకళ్ళు అమ్మారు. అతని సీసీ కెమెరాలో పడతాడు కదా, కొంచెం ఆ సీసీ కెమెరా వీడియో ఇస్తారా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని సీసీ కెమెరా వీడియో ఇస్తానమ్మా అని అంటూ ఉంటాడు. సార్ మీరు ఏమీ అనుకోనంటే మీరు వచ్చి కొంచెం ఈ నిజాన్ని మా వాళ్ళ ముందు బయట పెట్టాలి, నా మీద నింద పడింది సార్ అని అడుగుతూ బ్రతిమలాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక షాపు ఓనరు తమ్ముడైతే అక్కడికి వస్తాడు. అమ్మ మీనా నువ్వా, ఏంటమ్మా ఇక్కడికి వచ్చావు అని అడుగుతూ ఉంటే ఈ గిల్ట్ నగలు బంగారపు నగలు గిల్టు నగలుగా మారింది ఇక్కడే సార్ అని అంటూ ఉంటుంది మీనా. జరిగిందంతా కూడా చెప్తుంది. వెళ్ళి సహాయం చెయ్యన్నయ్య, ఈ అమ్మాయి చాలా మంచిది అని అంటూ ఉంటాడు అతను. సరేరా నువ్వు చెప్పావుగా వెళ్తాను అని అంటూ సేటు అయితే మీనా కూడా ఇక ప్రభావతి దగ్గరికైతే వస్తాడు. అప్పుడే ఇక మీనా అయితే నుంచోబెట్టి ఇక లోపలికి వెళ్ళి అందరినీ పిలుస్తుంది. ఎందుకత్తయ్యా నా నగల్ని మనోజ్కి ఇచ్చి మనోజ్ వాటిని అమ్మేస్తే మా ఇద్దరి మీద నింద వేశారు, మీరు ఆ నగలు ఏమయ్యాయో తెలుసు కూడా మా మీద నింద వేయడానికి మీకు నోరు ఎలా వచ్చింది అని అంటూ ఉంటుంది మీనా. ఏయ్ ఏం మాట్లాడుతున్నావే నువ్వు, అసలు నేను అబద్ధం చెప్పడం ఏంటి, మీరే మోసం చేశారు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అవునా, మేం మోసం చేశామా సుమతి అని పిలుస్తుంది. సేట్ అయితే లోపలికి వస్తాడు. మీనా ఎవరితను అని బాలు అడుగుతూ ఉంటాడు. ఈ మనోజు నగలమ్మింది ఇతనికేనండి అని అంటూ ఉంటుంది మీనా. ఇక ఆ మాట విని ఒక్కసారి రోహిణి, మనోజ్, ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే సత్యమైతే అతన్ని అడుగుతాడు, ఇతను ఈ అబ్బాయేనా మీకు నగలమ్మింది అని అంటూ ఉంటే ఇతనే సార్, ముందేమో చేప ముక్కలు తీసుకువచ్చాడు, ఆ తర్వాత ఇవి ఎక్కడో మారిపోయాయని మళ్ళీ నగలు తీసుకొని వచ్చాడు అని అంటూ ఉంటాడు. సేటు అయితే, నాన్న ఆ రోజు గుర్తుందా, మీనా చేప ముక్కల కవరు అమ్మ చేతిలో ఉన్న జాకెట్ల కవరు మారిపోయింది, అప్పుడు వీడు మళ్ళీ వెనక్కి వచ్చాడు, అమ్మ ఆ రోజే కంగారు పడింది, ఏదో జరుగుతుందని నాకు అనుమానం వచ్చింది అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే సత్యం జరిగిందంతా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇతను మనోజే అమ్మాడని అంత కరెక్ట్గా ఎలా చెప్తాడు అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక సీసీ కెమెరా వీడియో కూడా నా దగ్గర ఉందమ్మా అంటూ అలా వీడియోని చూపించగానే ఇక ఆ వీడియో చూసి షాక్ అయిపోతూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక మనోజ్ చంప పగలగొడతాడు. ఇక ప్రభావతిని నిలదీస్తూ ఉంటాడు సత్యమైతే. ఇంకెన్నిసార్లు మమ్మల్ని మోసం చేస్తావు నువ్వు? కనీసం నాకు కూడా నువ్వు ఇచ్చే గౌరవం ఇవ్వడం లేదు కదా. ప్రతిసారి మనోజ్ గాడి చేసే మోసాన్ని దాచిపెట్టి వీడి జీవితాన్ని నువ్వే చేతులారా నాశనం చేస్తున్నావు. అసలు ఈ ఇంట్లో నిన్ను ఉండనిచ్చినందుకు నాకే సిగ్గుగా ఉంది అని అంటూ సత్యమైతే ఊహించని నిర్ణయం తీసుకుంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.